అనకాపల్లి జిల్లా పరవాడ ఫార్మాసిటీలో ప్రమాదం జరిగింది. సాయి శ్రేయస్ ఫార్మాస్యూటికల్స్ ప్రైవేట్ లిమిటెడ్లో గ్యాస్ లీకై ఇద్దరు మృతి చెందారు. రసాయన వ్యర్థాల ట్రీట్మెంట్ ప్లాంట్ వద్ద సాల్వెంట్ ట్యాంకులు శుభ్రం చేస్తుండగా విషవాయువులు లీక్ అయ్యాయి. ఈ ప్రమాదంలో company safety manager Parimi Chandrasekhar, safety అధికారి సరగడం కుమార్ ప్రాణాలు కోల్పోయారు. రసాయన వాయువులు పీల్చడం వల్లే అపస్మారక స్థితికి వెళ్లి చనిపోయినట్లు ప్రాథమికంగా నిర్ధారించారు. మరో కార్మికుడి పరిస్థితి విషమంగా ఉండటంతో ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. చంద్రశేఖర్, కుమార్ మృతదేహాలను విశాఖ కేజీహెచ్లోని మార్చురీకి తరలించారు. ఫార్మా కంపెనీలో కనీస భద్రతా ప్రమాణాలు పాటించకపోవడం వల్లే తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని కార్మిక సంఘాల నేతలు మండిపడుతున్నారు. ఈ ఘటనపై సమగ్ర దర్యాప్తు జరిపించి మృతుల కుటుంబాలకు కోటి రూపాయల చొప్పున పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు.
పరవాడ మండలంలో ఉన్నటువంటి ఫార్మాసిటీలో ఈ రోజు జరిగినటువంటి ఘటనను పరిశీలించినట్లయితే ఇద్దరు కార్మికులు మృతి చెందారు. ఈ మృతి చెందినటువంటి కార్మికులు ఇద్దరు కూడా బి చంద్రశేఖర్ అనేటువంటి కార్మికుడు ఒకరు, మరొకరు ఎస్ కుమార్ అనేటువంటి కార్మికులు, వీళ్ళిద్దరు కూడా మృతి చెందారు. ఒకరు హైదరాబాద్కు చెందినటువంటి వాళ్ళు, మరొకరు మునగపాక అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి మునగపాక మండలం మునగపాక గ్రామానికి చెందినటువంటి కార్మికుడు మృతి చెందారు. అందుకని దీని మీద సమగ్రమైన దర్యాప్తు చేయాలి. ఎస్ఎస్ ఫార్మాలో భద్రతా ప్రమాణాల యొక్క వైఫల్యం వలన సరైనటువంటి మాస్కులు కానీ సరైనటువంటి ప్రికాషన్స్ లేకపోవడం వల్ల సేఫ్టీ ఏదైతే సాల్వెంట్ ట్యాంక్స్ ఉన్నాయో వాటిని పరిశీలించడానికి వెళ్ళినప్పుడు ఈ ఘటన అనేటువంటి చోటు చేసుకుంది. జిల్లా అధికారి యంత్రాంగం వెంటనే దీని మీద సమగ్రమైన దర్యాప్తు చేయాలనేసి, అలాగే మృతి చెందిన కార్మికులు ఇద్దరికీ కూడా కోటి రూపాయలు ఒక్కొక్కరికి నష్టపరిహారం చెల్లించాలని, మరో కార్మికుడు తీవ్రమైనటువంటి అస్వస్థతకు గురై ఆసుపత్రిలో చికిత్స పొందుతా ఉన్నాడు. ఆయనకి మెరుగైన వైద్య సేవలు అందించి ఆయన్ని కాపాడాలనేసి Pharmacity Staff and Workers Union C I T U demand చేస్తూ ఉంది.